అందరికీ నమస్తే మరియు స్వాగతం సూరత్ మహానగరానికి Sunita dharur యూట్యూబ్ ఛానల్కు. మరొకసారి కస్టమర్ల డిమాండ్ మేరకు వీడియో చేస్తూ ఉన్నా. నా డిమాండ్ మేరకు, అంగడోళ్ళ డిమాండ్ మేరకు కాదు, ఎంతోమంది మన అక్క చెల్లెమ్మలు డిమాండ్ మేరకు మరొకసారి సిల్క్ మిల్ కంపెనీని మీకు పరిచయం చేస్తూ ఉన్నా. మిల్ కంపెనీ అనమాట, మిల్స్ అనమాట. మిల్ అంటే బేల్ టు బేల్ మీరు ఆర్డర్లు ఇచ్చుకోవచ్చు. బేలల్లా బేలల్లా సింగిల్ పీసు, 2 పీసులు, 3 పీసులు కథలు కాదు, బేల్లా బేల్. తర్వాత మరి అది ఆ సిల్క్ మిల్స్ కంపెనీ ఏది అంటే NEEMAWARI SILK MILLS company. Company గురించి చెప్పేదానికన్నా ముందు Sunita dharur యూట్యూబ్ ఛానల్ గురించి చెప్తా. ఈ ఛానల్ చూసేటటువంటి వాళ్ళు అనామకులు కాదు. ఈ ఛానల్ చూసేటోళ్ళు ఎంతోమంది అక్క చెల్లెమ్మలు నాకు తెలుసు. ఒంగోలు నుంచి ఆదిత్య కుమారి అక్కయ్య, వరంగల్ నుంచి వచ్చేసి స్రవంతి అక్కయ్య, మన హైదరాబాద్ సంగారెడ్డి నుంచి వర్ష సునంద, ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోవాలి అంటే పెద్ద లిస్ట్ అవుతుంది. మరి తెలిసిన మనుషుల్ని చీటింగ్ చేయలేను కదా, అందుకని 100% జెన్యూన్ మ్యానుఫ్యాక్చరర్ని, కంపెనీస్ని, సిల్క్ మిల్స్ని ఈ ఛానల్ నుంచి వస్తూ ఉంటాయి. నిర్భయంగా మీరు గుండెల మీద చేసుకొని తీసుకోవచ్చు. సో అందులో భాగంగానే ఈరోజు మనం వచ్చినాం NEEMAWARI SILK MILLS. ఇక్కడ మనకు సుజాత మేడం గారు ఉంటారు. మాట ఎంత మంచిదో మనసు కూడా అంతే పవిత్రమైన స్వభావం ఉంటుంది. చీటింగ్ చేసి డబ్బులు సంపాదించాలని కాదు, కానీ మీరు బాగుపడి మీ ఆశీర్వాదాల ద్వారా బతకాలనుకునేటటువంటి మన మేడం సుజాత మేడం గారు ఉంటారు. రెండవది వచ్చేసి, సో తెలుగు ప్రాబ్లం లేదు. రెండవది, వీడియో మీద ఉండే నెంబర్కు ఫోన్ చేయండి, మాట్లాడండి. ఓకే, ఒక బిజినెస్ పర్సన్కు ఉండాల్సినటువంటి లక్షణం ఏంది అంటే సాధించాలి, శోధించాలి, పరిశోధించాలి, ఎంక్వైరీస్ చెయ్యాలి. ఎందుకు అంటే ఇంత పెద్ద సిల్క్ మిల్స్ని, ఎంత పెద్ద సిల్క్ మిల్స్ అంటే జర కొద్దిగా చూపిస్తా, ఇంత మంచి కంపెనీని పరిచయం చేసేటప్పుడు సో మీరు ఎంక్వైరీస్ చెయ్యాలి. వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేయండి, మాట్లాడండి, మీ బిజినెస్ ఏంది అని చెప్పేసి. సో ఏమంటే వీడియోలో కొన్ని డిజైన్స్ చూపిస్తూ ఉంటాం, ఒక 10-15 డిజైన్లు చూపిస్తాం. ఈ 10-15 డిజైన్లు కూడా సమంగా చూడలేక స్కిప్ కొట్టి చూసే జనాలు చాలామంది ఉన్నారు. కాబట్టి వీడియో మీద ఉండే నెంబర్కి ఫోన్ చేయండి. ఆమె ఏదన్నా బిజీలో ఉండి లైవ్ కస్టమర్స్ ఎంతోమంది వస్తూ ఉన్నారు, పండగల సీజన్ ఉన్నది, ఎత్తలేదనుకో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మేడం మీకు తిరగా కాల్ చేస్తుంది. ఓకే, ఇంకా ఇక్కడ మినిమం పెట్టుబడి అంటే ఒక 5,000 10,000 రూపాయల నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. దానికి కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇస్తుంది. ఈరోజు మీరు ఆర్డర్ ఇచ్చినారు అనుకోండి, మధ్యాహ్నం 1:30 లోపల పేమెంట్ వేసినారు అంటే రేపు 1:30 లోపల మీకు ఎల్ఆర్ కాపీ వస్తుంది. సాయంత్రం పేమెంట్ వేసినారు అనుకోండి, 72 to 48 అవర్స్లో మీకు ఎల్ఆర్ కాపీ వస్తుంది. 7 దినాల్లో మీకు సరుకు వస్తుంది. ఇది సో నిర్భయంగా బిజినెస్ స్టార్ట్ చేయండి. మీ వెనక మేమున్నాం, మా వెనక కంపెనీలు ఉన్నారు. నేను వ్యాపారస్తుల కన్నా ఎక్కువ జనాలను నమ్ముతా, జనాల డబ్బును నమ్ముతా, జనాలు నష్టపోరాదన్న భావన నమ్ముతా. కాబట్టి సో ధైర్యంగా బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇంకా కలెక్షన్ చూద్దాం. మేడం గారు మస్తు కలెక్షన్ పెట్టున్నారు. నేను ఆల్రెడీ షాంపుల్స్ చెక్ చేసిన, ట్రయల్ చేసిన, మనకు సూటబుల్ అవుతాయా లేదా అని చెప్పేసి. సో ఇక ప్రశ్న నాది జవాబు మీదిలో భాగంగా మన సుజాత మేడం గారు ఎన్ని శారీస్ ఈ వీడియోలో చూపించినారో కామెంట్ పెట్టండి. ఒక లక్కీ విన్నర్గా 101 రూపాయి Sunita dharur యూట్యూబ్ ఛానల్ నుంచి క్యాష్ ప్రైజ్ గెలుచుకుంటారని ఆశిస్తూ కలెక్షన్ చూసేద్దాం రండి. నమస్తే మేడం.
నమస్కారం అన్నయ్య.
First of all thank you madam మీకు, ఎందుకంటే లాస్ట్ టైం వీడియో చేసినాం, ఎంతోమందికి కూడా మంచి లాభాలతో కూడినటువంటి సరుకు పంపించిండ్రంట. ఇంతకుముందు వీడియో తీయడానికన్నా ముందు మీరు పంపించిన ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకు 5-6 మందితో మాట్లాడినా. సో మీరు ఇట్లానే హెల్ప్ఫుల్ చేయాలి, మా లక్ష్యాన్ని మీరు ఫుల్ఫిల్ చేయాలి.
తప్పనిసరి.
మాదేమి అంటే ప్రతి పేద మధ్యతరగతి వాళ్ళ ముఖాలపైన చిరునవ్వులు చూడాలన్నది మా ఆశయం. So once again thank you.
Thank you very much అన్నయ్య.
ఏదో బండలు పట్టుకున్నారు మేడం, ఏంది కథ?
డైలీ వేర్ స్టార్టింగ్ నుంచి కూడా అడుగుతూ ఉంటారు కదా అన్నయ్య, వాళ్ళందరి కోసమని డైలీ వేర్ నుంచి ప్రతి ఒక్క ఐటెం ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తాను.
అవునవును,
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ వస్తుంది, అయ్యో వీళ్ళు ఇవే చూపించారు, వీళ్ళ దగ్గర ఇవే ఉన్నాయా ఏమో అనేసి వాళ్ళు డౌట్ వస్తుంది కదా.
ఎస్, అవునవును.
అందుకని నా దగ్గర ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో అన్ని వెరైటీస్ ఈ వీడియోలో కొన్ని చూపిస్తాను అన్నయ్య.
ఓకే, ఇవి డైలీ వేరేస్ మేడం.
ఇవి డైలీ వేర్స్ అన్నయ్య, ఇలా బెండల్స్ వస్తాయి.
ఎంత నుంచి స్టార్టింగ్?
155 నుంచి స్టార్టింగ్ అన్నయ్య.
150 నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్ లెంత్ 6 మీటర్స్ ఉంటుంది అన్నయ్య.
లెంత్ ఎట్లా ఉంటుంది? ఓకే, విత్ బ్లౌజ్ వస్తుంది.
విత్ బ్లౌజ్ వస్తుంది ఖచ్చితంగా. No damage, no full guaranteed item ఉంటుంది మీకు.
ఓకే మా, ఓకే. నెక్స్ట్ ఇంకా ఉగాది, రంజాన్,
నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను. ఎస్ ఉగాది, రంజాన్ అండ్ అన్ని విధాలుగా మనకు ఉపయోగపడేట అనమాట.
ఇంకా 20 రోజులు కూడా లేదు.
ఇది వచ్చేసి చూడండి, ఈ శారీ చాలా బాగుంటుంది అన్నయ్య. డోలా పైన ముక్తా మీద వస్తుంది.
డోలా ముగ్ధ, ఓకే,
ఎస్ ఇలా వచ్చేస్తుంది అనమాట. గోమాత యొక్క డిజైన్ అనమాట.
డిజైన్ ఉంది.
కామధేను అంటుంటారు, కామధేను శారీస్ అనమాట.
అవును.
ఇలా వస్తుంది శారీ మొత్తం ఫ్లోరల్గా. ఇది వచ్చేసి పళ్ళు అన్నయ్య, చూడండి ఇలా కనిపిస్తుంది పళ్ళు మొత్తం చక్కగా చాలా అందంగా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నయ్య.
ఓకే మా.
వీటిలో చూపిస్తాను మీకు కలర్స్ అనేది. ఇదిగో చూడండి, ఇలా 4 కలర్స్ వస్తాయి ఇందులో. ఈ 4 కలర్స్ అనమాట సెట్.
అంటే 4 పీసెస్ సెట్ చేసినారు దీంట్లో.
అవును, దీంట్లో 4 చూపించాం, ఎందుకంటే కొంతమంది 8 8 తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు కదా అన్నయ్య, వాళ్ళ కోసం.
ఓకే, అర్థమైంది అర్థమైంది అర్థమైంది. వెరైటీలు ఎక్కువ వెళ్ళాలి కస్టమర్ కన్నా ఉద్దేశం.
ఎస్ అవునవును.
ఓకే, దానికి కూడా మళ్ళీ thanks.
ఇంకోటి వచ్చేసి Exactly thank you అన్నయ్య. వాళ్ళు కూడా మన ద్వారా వాళ్ళు కూడా కొంచెం ఒక మెట్టు పైకి ఎదిగితే మనకు కూడా చాలా సంతోషం కదా అన్నయ్య.
రావాలి. ఎస్, ఖచ్చితంగా, షూర్.
ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఉన్నాము అంటే కారణం వాళ్ళే కదా. ఇది వచ్చేసి ముగ్ధా మీద వస్తుంది అన్నయ్య, గ్యాప్ బోర్డర్. దీంట్లో ప్రత్యేకత ఏంటిది అనేసి ఇలా వీవింగ్ అనేది రెండు వస్తాయి అన్నయ్య. జరి వీవింగ్ వస్తుంది ప్లస్ జకాడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే, జకాట్ వీవింగ్ వస్తుంది.
ఇలా ఫ్లవర్ బేసిక్ పైన ఉంటుంది, పైన మాత్రం సింగిల్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది, విత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా ఉంటుంది పళ్ళు. ప్లస్ శారీ కూడా లుకింగ్ చాలా గ్రాండ్ కనిపిస్తుంది కట్టుకుంటే కూడా. ఇప్పుడు వచ్చిన పండుగలకు సమ్మర్కి పట్టు పట్టు చీరలు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరూ వెయిట్లెస్ కావాలి అంటుంటారు కదా,
మీ దగ్గర వితౌట్ బ్లౌజ్ శారీసే దొరకవు కదా అసలు.
లేవండి ఖచ్చితంగా.
అది
ఎందుకంటే అన్నయ్య వాళ్ళకి ఒకవేళ వాళ్ళు బిజినెస్ చేసుకునే వాళ్ళు అవి అమ్ముకున్నట్లయితే వాళ్ళు లాస్లో పడతారు.
లాస్ట్లో పడతారు.
మళ్ళీ ఇటువైపు ఇప్పుడు ఈ నుంచి ఆడికి ఛార్జెస్ లాస్ మళ్ళీ అవి సేల్ అవ్వవు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట.
ఓకే, ఓకే. ఓకే.
అందుకనే ఖచ్చితంగా విత్ బ్లౌజే నేను సేల్ చేస్తాను.
ఓకే, దీనికి సంబంధించిన కలర్ చార్ట్ ఇది.
8 కలర్స్ అన్నయ్య.
ఓకే.
ఇది వచ్చేసి కింద బార్డర్ ఒకటి డిజిటల్ లాగా కనిపిస్తుంది అన్నయ్య, డబల్ షేడ్ వస్తుంది అనమాట. బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మధ్యలో ఒక లైనింగ్స్ ఉంటుంది. ఫ్లవర్ చూడండి చాలా బాగుంటుంది.
Wow, so elegant, so beautiful.
exactly అన్నయ్య.
Wow wow అనాల్సిందే మొత్తం సీతాకోక చిలుకలు.
చూడండి బటర్ఫ్లై అండ్ కింద ఫ్లవర్ బేసిక్లో వస్తుంది అనమాట. ఫ్లవర్స్ ఎక్కడుంటే బటర్ఫ్లైస్ అక్కడ ఉంటాయి కదా, ఆ కాంబినేషన్లో తయారు చేస్తాను అనమాట.
ఓకే,
ఇది చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. బార్డర్ అనేది చాలా షైనింగ్ ఉంటుంది అన్నయ్య, డబల్ షేడ్ వస్తుంది అనమాట.
ఈ రెండు షైనింగ్ సూపర్ ఉంది. అందుకే నేను కామెంట్ స్టార్టింగ్లోనే ఇచ్చేసిన కదా.
ఇలా డబల్ షేడ్ వస్తుంది బార్డర్.
ఓకే.
పళ్ళు కూడా చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో.
ఓ సూపర్ ఉంది.
వీటిలో కూడా కలర్స్, ఇందులో మాత్రం 8 కలర్స్ వస్తాయి అన్నయ్య.
దీంట్లో కలర్ చార్ట్ చూడాలనిపిస్తుందమ్మా.
ఎగ్జాక్ట్లీ అన్నయ్య, ఖచ్చితంగా. ఇది కూడా చూడండి, pink, violet, grey, green, Rama, red, purple, ఇలా 8 కలర్స్.
Okay. Purple 8 piece set ఇది.
ఇవి మాత్రం 8 వస్తాయి అన్నయ్య.
8 piece set, 8 pieces
ఎందుకంటే ఈ డిజైన్ ఆ 8 కలర్స్ మీద అట్రాక్షన్ కలర్స్ వస్తాయి అన్నమాట.
సూపర్ ఉంటుంది. అవును,
చూడడానికి కూడా చాలా గ్రాండెడ్గా కనిపిస్తుంటాయి అన్నమాట.
డిజైన్ బాగుంది కాబట్టి కలర్లు ఎక్కువ చేయాలనిపిస్తుంది అది.
అలా
అవును. Okay, super. Packing ఈ రకంగా వెళ్తుందా?
exact అవునండి, సేమ్ ప్లాస్టిక్ కవర్ వస్తుంది, పిక్ వస్తుంది, ఇలా కనిపిస్తుంది మీకు, ఇలాగే వచ్చేస్తుంది same to same.
ఇట్లా ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫొటోస్. Okay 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 madam.
ఇది వచ్చేసి డిజిటల్ జార్జెట్ పైన డిజిటల్ అన్నయ్య, డిజిటల్ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది.
జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ చేసిండ్రు. ఓకే.
ఎండాకాలం వర్షాకాలం అని కాకుండా ఎప్పుడైనా మనం useful rough and tough use చేసుకోవచ్చు. కట్టుకున్నా కూడా మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నయ్య.
ఇది వచ్చేసి బ్లౌజు.
శారీ ఫ్లోరల్ ఇలా ఉంటుంది.
ఓకే.
అసలు చాలా అందంగా ఉంటాయి అసలు చీర. ఇవి చాలా వెయిట్లెస్ ఉంటాయి, ప్లస్ డిజిటల్ కట్టుకోవడానికి గ్రాండ్ కనిపిస్తుంది, అఫీషియల్గా ఉంటుంది. జాబ్ పర్పస్గా వెళ్ళే చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళే వాళ్ళకి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత లుకింగ్గా ఉందో.
ఓకే.
గ్రాడ్యుయేషన్ చాలా బాగుంటుంది, కట్టుకున్న వాళ్ళకి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. వీటిలో కూడా అయితే వీటిలో ఏంటంటే స్పెషల్ ఒకటే కలర్ మీద డిజైన్ రాదన్నయ్య, ర్యాండమ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
Random designs. Okay.
Random designs వస్తాయి అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ వస్తుంటుంది. ఇలా అన్ని 8 ఇట్లా ఒక్కొక్క దాంట్లో 10 ఉంటాయి, ఒక దాంట్లో 12 ఉంటాయి.
Okay.
ఇలా కేట్లాక్స్ వస్తుంది.
ప్యాకేజీ రకంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇట్లా చూపిస్తూ ఉన్నాము.
ఎగ్జాక్ట్లీ బ్యాగ్ వస్తుందండి ఖచ్చితంగా.
వీడియో బ్యాగ్ వస్తుంది. వీడియో మీద ఉండే నెంబర్కి ఫోన్ చేస్తే మీకు మొత్తం ఈ కవర్లో నుంచి విప్పి చూపిస్తారు మీకు. ఓకే.
ఇలా వస్తుంది అన్నయ్య కేట్లాక్. ఈ కేట్లాక్ కూడా వస్తుంది వాళ్ళకి ఈజీగా మనం ఇలా చూపించవచ్చు. శారీ మొత్తం ఓపెన్ చేయకుండా ఈ కేట్లాక్ ఇలా చూపించేసి వాళ్ళకి ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ మనం అనేది సో ఇది కూడా ఖచ్చితంగా వాళ్ళకు కస్టమర్స్ పంపిస్తామండి వాటితో పాటు ప్యాకింగ్ ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు బెల్ట్లో చాలా మంది అడుగుతున్నారు, belt blouse కావాలి, బెల్ట్ శారీస్ కావాలి అనేసి వాళ్ళ కోసం అని ఈ వెరైటీ అనమాట.
ఓకే. Hip belt, hip belt. అవును.
ఫుల్ వర్క్ వస్తుంది అన్నయ్య. ఈ ప్రింటెడ్ సీక్వెన్స్ ఉంటుంది, బట్ ఇది మాత్రం పిండంగినా కూడా పోదండి, ఇలా గీరినా కూడా పోదు.
ఓకే okay okay okay.
ఇది Full guarantee item అనమాట. శారీ మొత్తం టోటల్ ప్లేన్ వస్తుంది. వీటికి లట్కన్స్ కూడా కట్టి ఉంటుంది ఆల్రెడీ, మనం ప్రత్యేకంగా లట్కన్స్ చేయించుకోవాల్సిన పని లేదనమాట.
అవును.
బ్లౌజ్ మీద జరి వీవింగ్ మొత్తం ప్లేన్ వచ్చేస్తుంది శారీ మొత్తం, కానీ ఫుల్ చెమ్కి ఉంటుంది అన్నయ్య, చెమ్కి చెమ్కి షైనింగ్ వస్తుంది.
చెమ్కీలు చెమ్కీలు ఉన్నాయి. ఓకే.
ఇది వచ్చేసి థ్రెడ్ సివిల్ మొత్తం సిల్వర్ అన్ను ప్లస్ పింక్ కలర్ మ్యాచింగ్ అయ్యేటట్టు ఫ్లవర్స్ చేంజ్ అవుతాయి ప్రతి శారీ మీద.
బ్లౌజ్ సపరేట్ వచ్చింది కదమ్మా. ఓకే. Sequence. ఓకే.
ఇలా సిల్వర్ మొత్తం సీక్వెన్స్ తోటి full work cut work వస్తుంది.
Cut work border వచ్చింది.
ఎస్, బెల్ట్ వచ్చేసి ఇలా ఈ విధంగా వస్తుంది, ఇలా ఉంటుంది.
ఓకే. ఓకే.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని ఒక్కొక్క దాంట్లో 6 కలర్స్ వస్తాయి.
6 కలర్ ఇది. ఓకే.
ఎగ్జాక్ట్లీ అన్నయ్య, ఇలా వస్తుంది.
గ్రీన్.
వాటితో పాటు ఒక ఫోటో కూడా వస్తుంది మీకు. ప్యాకింగ్ ఇలా అవుతుంది అన్నయ్య, ఇలా 6 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇంకోటి వచ్చేసి ముగ్ధ అన్నయ్య.
ముగ్ధా, ముగ్ధా సిల్క్.
ఎస్ ఎస్, ఇప్పుడు ముగ్ధ బాగా ట్రెండ్,
సూరత్ మొత్తం ముగ్ధానే దొరుకుతా ఉన్నది ఆడికి పోయినా కూడా. ఓకే.
ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది కానీ ముగ్ధాలో.
ట్రెండింగ్ ఉన్నది. ఓకే. అంటే ఈ ముగ్ధాన్ని ఎప్పుడు చూడలే.
అయితే ముగ్ధలో సీక్వెన్స్ అన్నయ్య,
అదే ఈ ముగ్ధాన్ని ఎప్పుడు చూడలే. మీరు ఓపెన్ చేయకముందే నేను ఐడియా చేసిన.
అది ఇలా yes, sequence and thread work కనిపిస్తుంది అన్నయ్య, మనం దగ్గరికి వెళ్ళి చూస్తేనే అర్థమవుతుంది, అలా ఉంటుంది అనమాట.
సీక్వెన్స్ వచ్చింది మొత్తం. అవునవును, అందుకే దగ్గరకు వచ్చి చూస్తున్నా. పైన చిన్న బార్డర్ ఇచ్చినారు, కొద్దిగా కింద.
స్మాల్ ఎస్ బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ తోటి 2 బార్డర్స్ అనమాట.
ఓకే.
ఒకటి చెంకి ఒకటి వస్తుంది, జరీ వీవింగ్ ఒకటి వస్తుంది.
2 borders. Okay.
ఇలా శారీ మొత్తం ఉంటుంది. వీటికి పళ్ళు కూడా వస్తుంది అన్నయ్య,
వావ్,
చూడండి.
పల్లె అందం శారీ కన్నట్ల నిజంగా దీన్ని చూస్తే అర్థమవుతున్నది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అన్నయ్య.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ అన్నయ్య.
Colour chart.
వీటిలో కూడా 4 కలర్స్, 5 కలర్స్, 8 కలర్స్ అలా వస్తాయి. ఇది ఇప్పుడు ఇది ఈ డిజైన్లో మాత్రం 5 కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇలా 5 కలర్స్ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి మీకు ఇది బాగుంటుంది అన్నయ్య, ఫ్యాన్సీ ఐటమ్. శారీ వచ్చేసి షిబోరి ప్రింట్ పైన ఉంటుంది.
సిబోరి ప్రింట్ పైన.
Yes yes, Fabric వచ్చేసి జూట్ టైప్ ఉంటుంది అనమాట.
okay. జూట్. ఓకే.
కానీ బాగుంటుంది ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. వీటిలో జరీ లైన్స్ కూడా ఉంటుంది అనమాట. చూడండి, చెంకి ఇట్లా ప్రింటెడ్ అనమాట. అది మొత్తం ఫాయిల్ ప్రింట్ లాగా కనిపిస్తుంది, కానీ చాలా దగ్గరకు వస్తూనే ఏర్పడుతుంది. అది ప్రింట్ ఇలా డబల్ షేడ్ వస్తుంది. ఇది బార్డర్ అన్నయ్య, మీకు ఇలా చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది.
అది బార్డర్. ఓకే. ఇప్పుడు సూపర్ కనబడుతుంది శారీ.
ఇలా వస్తుంది శారీ చూడండి, ఇలా కనిపిస్తుంది అనమాట శారీ మొత్తం టోటల్. దీనికి మాత్రం పళ్ళు ఉండదు అన్నయ్య, దీనికి పళ్ళు ఉండదు. సేమ్ శారీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, సపరేట్గా ఇవ్వలేదు అనమాట.
ఓకే. సపరేట్ పళ్ళు ఇవ్వలేదు, పళ్ళు ఉంది కానీ సపరేట్ లేదు.
సపరేట్ ఇవ్వలేదు. ఎస్ ఎస్, ఇలా వస్తుంది అనమాట.
ఓకే. ఇది ఒక డిజైన్ అనమాట. ఇది కూడా ఒక డిజైన్ లేండి.
ఇప్పుడు ఇవి ఇలాంటివి చాలా మంది కాలేజ్ స్టూడెంట్స్ చిన్నగా కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్స్ వాళ్ళు అడుగుతూ ఉంటారు.
చాలా చాలా మంది. అవును అవునవునవును. Young generation.
Yes yes, ఇగో దాని మీదకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది.
Okay. ఓకే. సపరేట్ ఇచ్చినారా? ఓకే.
సీక్వెన్స్ అనేది ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది కాంబినేషన్, ఈ రెండు కాంబినేషన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటుంది శారీ టోటల్.
Colour chart.
ఎస్ ఎస్, ఇందులో కూడా 4, 6 కలర్స్ ఉన్నాయన్నయ్య.
ఓకే.
ఇలా వస్తాయి 6 కలర్స్. కింద బార్డర్ ఏదైతే ఉంటుందో మనకు బ్లౌజ్ కాంబినేషన్ అదే వస్తుంది అనమాట.
అదే వస్తుంది అనమాట. ఓకే.
ఎస్, ఎల్లో ఉంది కనుక ఎల్లో.
ఎల్లో. ఓకే.
ఇంకోటి వచ్చేసి రుద్రాక్ష అన్నయ్య.
రుద్రాక్ష.
ఇప్పుడు మనకి రుద్రాక్షలో బాగా రన్నింగ్ అవుతుంది. ఈ రుద్రాక్షలో ఇక్కత్ కలిపి వేసామన్నమాట. కలంకారీ ప్రింట్ ప్లస్ ఇక్కత్ అనమాట.
వావ్.
సీక్వెన్స్ కూడా ఉంటుందన్నయ్య వీటిలలో. చిన్నగా మధ్యలో సీక్వెన్స్ లైన్స్ వస్తాయి చూడండి ఎంత ఇలా వస్తుంది.
ఓకే.
సీక్వెన్స్ లైన్స్ థ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట. మొత్తం వీవింగ్ అనమాట ఇదంతా.
ఓకే.
కలంకారీ ప్రింట్ వస్తుంది మొత్తం. కిందనో స్మాల్ వస్తుంది, పెద్దగా వస్తుంది, పైన చిన్నగా వస్తుంది బార్డరు. దీనికి పళ్ళు కూడా ఇచ్చారనమాట. ఇది చూడండి ఇలా వస్తుంది పళ్ళు మొత్తం.
పల్లె రకంగా. ఓకే.
శారీ ఫ్లోరల్ ఇలాగే ఉంటుంది అన్నయ్య, మొత్తం ఇలా ఉంటుంది. వీటిలో కూడా కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంది. ఇలా కలర్ చార్ట్ అనేది 8 కలర్స్ అలా వస్తాయి.
ఎయిటా?
8 కలర్స్ వస్తాయి అన్నయ్య.
వావ్, డిజైన్ అట్లే ఉంది, కలర్ అట్లానే ఉంది మేడం.
ఎగ్జాక్ట్లీ అన్నయ్య.
రెండు పోటీ పడతా ఉన్నాయి, కలర్తో డిజైన్, డిజైన్తో కలర్.
Yes yes yes,
okay.
ఇలా 8 కలర్స్ వస్తాయి అన్నయ్య. ఇంకోటి వచ్చేసి లీవ్స్. అంటే కొంతమంది బార్డర్ సేమ్ కింద సేమ్ కలపడుస్తున్నాయండి, మాకు డిఫరెంట్గా బార్డర్ ఉండాలి, డిఫరెంట్గా శారీ కావాలనేసి అడుగుతున్నారు మొన్న మీ వీడియో అప్లోడ్ అయ్యాక. అందుకనేసి వాళ్ళ కోసం అని మధ్యలో కలర్ ఒకటి వస్తుంది, బార్డర్ అనేది కింద వేరే వస్తుంది.
ఓకే. కింద వేరే వస్తుంది. ఓకే.
ఏ బార్డర్ అయితే వస్తుందో మీకు బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది లీవ్స్ తోటి. లీవ్స్ కూడా ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది బాగా,
అవును. సో ఇది పళ్ళు.
ఇలా కనిపిస్తుంది. ఎస్, ఇది పళ్ళు చూడండి ఇలా కనిపిస్తుంది.
ఓకే. ఓకే అమ్మా. ఓకే. ఓకే.
వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అనేది ఉన్నది. మీరు చూడండి ఒక్కొక్క colour different different, dark colours.
Dark colours.
ఎందుకంటే మనం వేసే ప్రింటెడ్ అనేది మంచి క్లియర్గా కనిపించాలి. ప్లస్ బ్లౌజ్ కూడా వాటికి కాంబినేషన్ పర్ఫెక్ట్ కూర్చోవాలని చేయించాం అనమాట ఈ విధంగా. ఇంకోటి వచ్చేసి కాటన్ అన్నయ్య.
కాటన్ సమ్మర్
ఇప్పుడు మెయిన్ సమ్మరు మన ఏపీ తెలంగాణలో అసలు.
వచ్చేసిందాడ, ఆడ వచ్చేసింది 38 డిగ్రీలు. ఇంకా మనకి ఇక్కడ కొద్ది కోల్డ్ ఉన్నది కానీ అక్కడ టెంపరేచర్ ఆల్రెడీ 38.
ఎస్ ఎస్
సునీత గారు ఊర్లో ఉన్నారు కదా, చెప్తా ఉన్నారు ఎండలో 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 నేడుస్తుంది.
అవునా, ఓకే ఓకే. చూడండి ఇలా వస్తుంది అన్నయ్య శారీ మొత్తం ప్యూర్ కాటన్ అన్నయ్య, ఇలా వస్తుంది.
ఓకే. దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ 90% కాటన్ శారీస్కి విత్ బ్లౌజ్ రాదు కదా, మరి వీళ్ళ వీటిలో ఎట్లా బ్లౌజ్ ఉందా?
లేదండి, మా దగ్గర బ్లౌజ్వి ఉన్నాయి, కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
6 మీటర్స్ ఉంటుంది బ్లౌజ్, ఇందులోనే ఉంటుంది.
వద్దొద్దులేమో, ఫోల్డింగ్ పోతుంది ఇది. ఓకే.
నేను లెంత్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను వాళ్ళకి. ఇలా వస్తుంది.
ఎన్ని పీసెస్ వస్తాయమ్మా దీంట్లోన?
ఇవి 10 పీసెస్ వస్తాయి అన్నయ్య, 10 పీసెస్ వస్తాయి, 15 ఒక్కొక్క ఇలా వస్తుంది.
10 పీసెస్. గో ఈడ ఉన్నది ఇది బ్యాగ్ ఇట్లేనా? ఇలా బ్యాగ్ ఇట్లా పోతుంది.
ఎస్, కలర్స్ అనేది కలర్ చార్ట్ ఇలా వస్తుంది.
ఓకే. కలర్ చార్ట్ ఈ రకంగా ఉంటుంది. వేదిక దీని పేరు వచ్చేసి.
ఎస్ ఎస్, ఇలా బాగుంటుంది.
ఓకే.
Different different colours, different designs వస్తాయి అన్న. ఒకటే కలరు ఒకటే కలెక్షన్ అని రాదనమాట.
ఓహోహో. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్, random designs, కలర్ వేరే వస్తుంది.
మళ్ళా design వేరే, కలర్ వేరే. ఓహో హో హో హో.
ఇది చూడండి, ఇక్కత్లో ఇప్పుడు బాగా అడుగుతున్నారు.
కాకపోతే శారీ మొత్తం ఓపెన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే శారీ ఇది కాటన్ కదండి, ఇది ఓపెన్ చేస్తే కూర్చోదు అనమాట.
హ్మ్. అవునవునవునవునవును.
ఇది
కాటన్ అంటే గుర్తుకొచ్చింది. వీటికి వాషింగ్ ఎట్లా గంజి పెట్టి చేపించుకోవచ్చు, నార్మల్ వాషింగ్ అయినా?
నార్మల్ వాష్ చేసుకోవచ్చు, కొంతమంది గంజి కూడా పెట్టుకోవచ్చు, వాళ్ళ ఓపిక అన్నయ్య.
గంజి పెడితే
ఇది నార్మల్ వాష్ చేసుకున్న బాగానే ఉంటుంది.
నార్మల్ వాష్ పెట్టిన టిఫ్ వచ్చేస్తుందా?
డిప్ వచ్చేస్తుంది, స్టిప్ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
ఇందులో ఇలా వస్తుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా ఇలా వస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్.
మీకు ఇలా కలర్ చార్ట్ చూపిస్తాను.
హ్మ్.
ఇలా 10 కలర్స్ వస్తాయి ఒక్కొక్క దాంట్లో.
హ్మ్.
మీరు 10కి 10 తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
ఏదైనా సరే అనే సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది హోల్సేల్ కనుక కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా వస్తాయి కలర్స్.
నాకు ఒక ప్రశ్న అడగాలనిపిస్తుంది మేడం.
చెప్పండి,
అడగరాదు అనుకున్నా కానీ ఆగలేకపోతున్నా.
పర్వాలేదు చెప్పండి అన్నయ్య.
ఇప్పుడు ఈ వీడియోలో మీరు కలెక్షన్స్ చూపించినారు కదా, ఏ రేంజ్ మధ్యలో కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇవి రేంజ్ అనేది స్టార్టింగ్ మాత్రం 150 నుంచి మీకు 1500 వరకు ఉంటాయి.
చూపిస్తున్నారు. తర్వాత ఎగ్దమ్ 1500 వరకు, 150 నుంచి మధ్యలో కొని 1500 మధ్య.
1500 లోపు ఉంటాయి. మీకు మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే మేడం, ఓకే.
ఇంక ఇందులో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు న్యూ న్యూ కలెక్షన్స్ వస్తాయి. బ్యాగ్ కూడా మీకు వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసి box item, కాటన్లోనే box, ఇలా బాక్స్ బాక్స్ వచ్చేస్తుంది.
హ్మ్. Box item. Okay. Box ఈ రకంగా బాక్స్ ప్యాక్ అయిపోతుంది.
అవును, ఇందులో వేరు వేరు డిజైన్స్ వస్తాయి అన్నయ్య.
ఓకే. 100% కాటన్, 100% కాటన్.
ఎస్ ఎస్,
ఇక్కడ రాసి ఉన్నారు, నోటితో చెప్పే మాట కాదు, ఇచ్చే మాట చెప్తా ఉన్నారు, 100% కాటన్ అని.
<laughs> ఇలా వస్తుంది అన్నయ్య.
ఓకే.
10 colours, 10 designs, random designs వస్తూ ఉంటాయి మీకు.
10 colours, 10 designs. Okay. హ్మ్.
అంతేకాకుండా అండి కొంతమంది ఇప్పుడు సీజన్ కదా, ఈ పండుగలకి కొంతమంది యూనిఫామ్ టైప్ సింగిల్ కలర్ కావాలని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నయ్య కొన్ని డిజైన్స్.
హ్మ్. హ్మ్. అట్లా వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా.
అలా కూడా కొంతమందికి సేమ్ కలర్లో ఇప్పుడు ఈ కలర్ ఉందనుకోండి, ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ ఇస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ మీకు కావాలంటే నాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మేడం నాకు ఈ మీకు కావాలి కావాలి అని చెప్తే మేము చేసి చెప్తాం.
తయారు చేసిస్తారు. హ్మ్.
కొన్ని స్టాక్ ఉంటాయి, కొన్ని మాత్రం చేయాల్సి ఉంటుంది.
హ్మ్. అవునులేండి, మరి అన్నట్టు ఎందుకు చేసి పెట్టుకుంటారు?
ఎగ్జాక్ట్లీ. ఇవైతే రెడీగా ఉన్నాయని మీకు చూపించే వీడియోలో చూపించేటి మాత్రం కొన్ని ఐటమ్స్ అనేది రెడీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు నాకు వీడియోలో కాల్ చేస్తే నేను చెప్తాను మీకు కావాలి అనుకుంటే ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఇస్తాను ఒకటే కలర్లో.
ఓకే. మీ ఓకే, మీ వెనక వర్క్ నడుస్తూ ఉంది, దాని గురించి ఒక మాటలో ఒక రెండు మాటలు చెప్తారా?
ఆ ఐటమ్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఎగ్జాక్ట్లీ అన్నయ్య, ప్రతి ఒక్కరు అంటారు కదా డ్యామేజ్ పీసెస్ వస్తాయి, అవి మీరు చూస్తారా లేదా అనేసి అంటారు కదా, మా దగ్గర ఖచ్చితంగా అలా చెకింగ్ చేస్తారండి శారీస్.
హ్మ్. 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 చెకింగ్ చేస్తారు. ఓకే.
ఫస్ట్ చెకింగ్ చేశాకనే ప్యాకింగ్ అవుతుంది.
ప్యాకింగ్ అవుతుంది.
ఈ ప్యాకింగ్ అయిపోయాక నేను కస్టమర్కి పంపిస్తాను అన్నమాట ఖచ్చితంగా.
ఓకే. ఓకే మేడం, ఇంకా మీ సిల్క్ మిల్ని చూపించుకుంటూ కూర్చోవాలి అంటే చాలా అవుతుంది.
<laughs> చాలా చాలా exact.
డిజైన్కి ఒకటి, కలర్కి ఒకటి, Fabric ఒకటి చూపించడం వల్లనే 15 నిమిషాలు అయింది.
Yes,
so ఇంత బిజీ టైంలో కూడా మీకు ఎన్నో వీడియో కాల్ అక్కడ క్యూ లైన్లో ఉన్నప్పటికీ కూడా మా కోసం ఒక 10 నిమిషాలు టైం ఇచ్చిండ్రు. Thank you so much madam.
thank you very much అన్నయ్య.
చూసినారు కదా, సూపర్ కలెక్షన్, డైలీ వేర్ నుంచి మొదలుకొని ముగ్గా సిల్క్, కాటాను, తర్వాత మస్తు కలెక్షన్స్ మేడం చూపించింది. చూపించిన డిజైన్లు తక్కువనే, నేను స్టార్టింగ్లోనే చెప్పున్నా. కాల్ చేయండి, మంచి బిజినెస్ ఇస్తుంది మీకు. ఎవరన్నా మీకు హోల్సేల్ టు హోల్సేల్ బిజినెస్ కావాలనుకుంటున్నారా, కొత్తగా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, షాప్ పెట్టాలనుకుంటున్నారా, వన్స్ విజిట్ సూరత్. ఒకసారి సూరత్ రండి, మంచి బిజినెస్ మీకు సుజాత మేడం గారు ఇస్తారని తెలియజేస్తూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికి సెలవు. మీ నాకు సూరత్ నుంచి నమస్తే.